దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం మహావిష్ణువు ధరించిన దశావతారాల్లో నరసింహస్వామి అవతారం ఒకటి. నరసింహస్వామి వారి జయంతి వైశాఖ శుద్ధ చతుర్దశి రోజు జరుపుకుంటారు. నరసింహ జయంతి పురస్కరించుకుని సిద్దిపేట జిల్లా బెజ్జంకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో హోమాన్ని నిర్వహించారు. ఓం నరసింహాయ నమః అంటూ వేద పండితులు, భక్తులు భక్తి పారవస్యంతో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
బెజ్జంకి గుట్టపై వేంచేస్తున్నటువంటి అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన లక్ష్మీ సమేత నృసింహస్వామి వారి యొక్క ఆలయంలో ఈరోజు లక్ష్మీ నృసింహ తిరునక్షత్ర జయంతి ఉత్సవం అత్యంత వైభవంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ముందు స్వామివారికి ఆలయంలో స్వస్తి పుణ్యాహవాచనము, తర్వాత రక్షాబంధనము, అగ్ని ప్రతిష్ఠ, సుదర్శన నారసింహ హవనాన్ని నిర్వహించాము. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రులయ్యారు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.